Hi friends, welcome to my channel. Friends, ఈరోజు వీడియోలో ఏంటంటే హెయిర్కి ఒక మంచి ఆయిల్ అయితే కనుక చెప్తాను. నేను చెప్పినట్టుగా మీరు ఆయిల్ ప్రిపేర్ చేసుకుంటే మీకు ఎంత తెల్ల జుట్టు ఉన్నా సరే చక్కగా నల్లగా అయిపోద్ది. అంతేకాదు జుట్టు ఊడకోకుండా చక్కగా ఎటువంటి సమస్యలు లేకోకుండా చాలా బాగా పెరగడానికి అయితే కనుక చాలా అద్భుతంగా ఈ ఆయిల్ బాగా పనిచేస్తుంది అనమాట. మీరు ఒక్క 3 మంత్స్ నేను చెప్పినట్లుగా ఆయిల్ ప్రిపేర్ చేసుకోండి. ఈ ఆయిల్ అనేది లేడీస్ అయినా జెంట్స్ అయినా సరే ఎవరైనా సరే యూజ్ చేయొచ్చు. కాబట్టి తప్పకుండా ప్రిపేర్ చేసుకొని వాడి చూసిన తర్వాత ఎలా ఉంది ఏంటి అనేది నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే అండి, స్టార్ట్ చేసేద్దాం వీడియోని. వీడియో స్టార్ట్ చేసే ముందు వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఇప్పుడైతే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ముందుగా మీరు ఏదైతే ఆయిల్ని యూజ్ చేయాలనుకుంటున్నారో ఆ ఆయిల్ని ఒక గిన్నెలోకి అయితే తీసుకోండి. కోకోనట్ ఆయిల్ అయినా సరే, ఆలివ్ ఆయిల్ అయినా సరే, బాదం ఆయిల్ అయినా సరే, ఏదైనా సరే పర్లేదు. ఆయిల్ అయితే కనుక తీసుకోండి. ఆయిల్ని తీసుకున్న తర్వాత ఇవి మీకు కనిపిస్తున్నాయి కదా, ఇవేంటంటే వట్టి వేళ్ళు అనమాట. ఇవి హెయిర్ గ్రోత్కి నిజంగా చాలా బాగా ఉపయోగపడతాయి. హెయిర్కి అనమాట ఇవి యూజ్ చేసేది చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి అనమాట. తెల్ల జుట్టు రాకుండా కాపాడుతుంది. అలాగే జుట్టు నల్లగా ఉండడానికి, అలాగే జుట్టు విపరీతంగా పెరగడానికి, చిట్లిపోకుండా రాలిపోకుండా ఉండడానికి మనకి ఈ వట్టివేలు అనేవి అద్భుతంగా పనిచేస్తాయి అనమాట. కాబట్టి ఇవి చాలా తక్కువ రేటే ఉంటాయి, ఒక 70-80 రూపీస్ కన్నా ఎక్కువ ఉండవు అనమాట. కొంచెం తెచ్చుకొని మీరు ఆయిల్ ఎంత అయితే తీసుకుంటున్నారో దాని ప్రకారం మీరు ఇది వేసుకొని ఆయిల్లో వేసేసుకోండి. అలాగే ఇప్పుడు ఏం చేస్తారంటే కొంచెం మెంతులు ఉంటాయి కదా, ఆ మెంతులు కూడా ఒక 2 స్పూన్ల వరకు తీసుకోండి. మెంతులు కూడా హెయిర్ గ్రోత్కి నిజంగా చాలా బాగా ఉపయోగపడతాయి. తల జుట్టు సమస్యను పోగొడతాయి. జుట్టు చాలా చాలా ఫాస్ట్గా పెరుగుతుంది అనమాట మెంతుల వల్ల. మెంతులు ఈ వట్టివేలు రెండింటిని కూడా కొబ్బరి నూనెలో వేసేసి స్టవ్ మీద పెట్టేసి మినిమం ఒక 5 to 10 minutes అయితే కనుక బాగా వేడి చేసుకోవాలన్నమాట. అలా వేడి చేయడం వల్ల వీటిలో ఉన్న పోషకాలన్నీ కూడా కొబ్బరి నూనెలో కలుస్తాయి. ఒక 5 నిమిషాలు బాగా వేడి చేసిన తర్వాత ఫిల్టర్ చేసుకోండి. ఫిల్టర్ చేసుకొని దాంట్లోకి విటమిన్ ఈ ఆయిల్ ఉంటాయి కదా, స్టవ్ నుంచి దింపేసిన తర్వాత వేడారిన తర్వాత విటమిన్ ఈ ఆయిల్ 1 లేదా 2 క్యాప్సూల్స్ లోపల ఉన్న ఆయిల్ని వేసుకొని మొత్తం కలిపేసేయండి. ఇలా కలిపేసిన దాన్ని ఒక బాటిల్లో ఉంచుకొని వారానికి 2 రోజులైనా సరే బాగా అప్లై చేసేసి ఒక 5 మినిట్స్ ఇలాగ కొంచెం మసాజ్ లాగా చేసుకోవాలన్నమాట. మసాజ్ చేసేసుకొని ఆయిల్ పెట్టేసి ఒక రోజు ఉంచుకొని నెక్స్ట్ డే తలస్నానం చేసేయాలి. ఇలా వారానికి 2 రోజులు కనుక చేస్తూ ఉన్నట్లయితే 100% మీకు జుట్టు చాలా చాలా పొడవుగా పెరుగుద్ది అనమాట. చాలా బాగుంటుంది. కాబట్టి తప్పకుండా మీరైతే కనుక ట్రై చేయండి. అలాగే ఏంటంటే ఇది రాసుకొని మీరు ఒక 3 మంత్స్ యూజ్ చేసిన తర్వాత ఎలా ఉంది ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లేడీస్ అయినా జెంట్స్ అయినా సరే ప్రతి ఒక్కళ్ళు యూజ్ చేయొచ్చు. ఈ ఆయిల్ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే యూజ్ చేసిన వాళ్ళు చెప్పిన తర్వాతే మీకు ఈ వీడియో అయితే కనుక చేస్తున్నాను కాబట్టి 100% ట్రై చేయండి. ఓకే అండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.